గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలు చేయడంలో ఓ రికార్డు నెలకొల్పిందని వైద్యశాల సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు. గురువారం వైద్యశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గత కొంతకాలంగా తమ వైద్యశాలలోని గుండెకు సంబంధించిన డాక్టర్లు చేసిన ఆపరేషన్ల వివరాలను ఆయన క్షుణ్ణంగా వివరించారు. డాక్టర్ గోఖలే ద్వారా స్ఫూర్తి పొందిన డాక్టర్లందరూ మరొకరికి స్ఫూర్తిగా నిలిచేలా ఆపరేషన్లు చేస్తున్నారని గర్వంగా చెప్పారు. ఈ సమావేశంలో గుండె శస్త్రచికిత్సలు చేసే డాక్టర్లతో పాటు పలువురు వైద్యులు పాల్గొన్నారు.
2 మంత్స్ అయింది జాయిన్ అయ్యి. నా పేరు P Harikrishnamurthy, professor and HOD. ఇక్కడ మన సిటీవీఎస్ డిపార్ట్మెంట్లో బయట జరిగే కార్పొరేట్లో జరిగే ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ప్రతి ఒక్క ఆపరేషను అన్ని సదుపాయాలతో ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. బయట ఈ ఎవరు కూడా గుంటూరు
ముందుగా మా సూపరింటెండెంట్ సార్ కిరణ్ కుమార్ సార్కి, నెక్స్ట్ మన పాత్రికేయ మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అండి. ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు 8 నెలల నుంచి సుమారు ఒక 60 కేసులు చేసామండి. అందులో 15 వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీ చేసామండి. అందులో 4 అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతా ఈ mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోటు, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అండి. బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము 100% సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్వ్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి ఏ వాల్వ్ కావాలన్నా సరే, అంటే దాంట్లో ప్రైస్లో వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ కంఫర్ట్ ఉంటే ఏ వాల్వ్ అయినా సరే ఎంతకైనా సరే పేషెంట్ యొక్క మంచితనానికి సారు పెద్దపీట వేసి మమ్మల్ని వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తా ఏ వాల్వ్ అంటే ఏ వాల్వ్ అంటే సెయింట్ జూడ్స్ అంటే సెయింట్ జూడ్స్ USA imported, Merrill అయితే మెరిల్, లేకపోతే టీటీకే చిత్ర ఇండియా మేడ్, మీ ఏ కంఫర్ట్ అయితే అది మీరు తెచ్చుకోండి, నేను దగ్గర ఉంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మాకు వదిలేశారండి. దానివల్ల వాల్వ్ కేసులు కానీ, నెక్స్ట్ కాంప్లెక్స్ హార్ట్ డిజీజెస్ కానీ, బైపాస్ సర్జరీస్ అండి. మెయిన్లీ మేమేం చేస్తామంటే అండి, బీటింగ్ హార్ట్ సిఏబీ చేస్తాం. 99% మా టీం మెంబర్స్ హరికృష్ణమూర్తి గారు ప్రొఫెసర్ కానీ, ప్రమోద గారు, డాక్టర్ ప్రమోద గారు, డాక్టర్ యోగి గారు, అందరం కూడా బీటింగ్ హార్ట్ అండి. మా ఎనస్థీషియా సపోర్ట్ మా పోలయ్య గారు, డాక్టర్ గారు, తర్వాత రామరాజు గారు, హెమీమా గారు, స్వర్ణలత గారు, వీళ్ళందరి సపోర్ట్తో open heart surgeries, beating heart CABGs అండి. అంటే ఆ పంపు వాడకుండా పేషెంట్కి బీటింగ్ చేసేటప్పుడే మేము ఆపరేషన్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే రీనల్ కాంప్లికేషన్ తక్కువ ఉంటాయండి, నీడ్ ఫర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా తక్కువ ఉంటాయండి, డ్రగ్స్ కూడా తక్కువ వాడేసి పేషెంట్ని త్వరితగతంగా 5 రోజుల్లో డిశ్చార్జ్ పెడతానికి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మేమైతే అహర్నిశలు పాటుపడుతున్నామండి. దీనికి ఫస్ట్ నుంచి ఇనిషియేట్ చేసి ఈ డిపార్ట్మెంట్ని ఫస్ట్ మా చేతిలో పెట్టిన గోఖలే సార్కి, డాక్టర్ పద్మశ్రీ గోఖలే గారికి, నెక్స్ట్ మాకు ఎనస్థీషియాలో మెలకువలు ఎప్పటికెప్పుడు రీసెంట్ అడ్వాన్సెస్ ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో డాక్టర్ సుధాకర్ గారికి, వీళ్ళందరికీ కూడా చాలా నేను కృతజ్ఞతలు చెబుతున్నాను.
సుధాకర్,
ఎనస్థీషియా అనగానే అందరికీ తెలిసిందే, మామూలుగా ఎవరైనా ఆపరేషన్కి వస్తే నేను బతుకుతానా లేదా అంటూ ఉంటారు. ముఖ్యంగా కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్ అంటే చాలా భయం ఉంటుంది. కానీ అట్టి పరిస్థితుల్లో కానీ పైన బై గాడ్స్ గ్రేస్ కానీ, బై గవర్నమెంట్ కానీ, మా సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు కానీ, మన సర్జికల్ టీమ్స్ హరికృష్ణ గారు కానీ, కుప్పుస్వామి గారు కానీ, మా డాక్టర్ రామరాజు గారు కానీ, ఎంఎంఓ గారు కానీ, స్వర్ణలత గారు కానీ, మేమందరం ఇక్కడ జాగ్రత్తగా అప్డేట్లో ఉండి అందరికి సర్వీస్ ఇచ్చాము.
గోపాలకృష్ణ గారు ఏదో ట్రీట్ ఇస్తా ఉన్నారంట నెక్స్ట్ మంత్.
దాదాపు అందరూ సక్సెస్గా బయటికి వెళ్ళిపోయారు. ఈ న్యూస్ సమాజంలోకి తీసుకెళ్ళినందుకు మీకు మరొకసారి మీకు thanks చెప్తున్నానండి. ఇంకా మాకు మీ యొక్క హెల్ప్, గవర్నమెంట్ హెల్ప్, సూపరింటెండెంట్ గారి హెల్ప్ అందరూ ఇచ్చేసి ఈ ప్రోగ్రాన్ని ఇంకా సక్సెస్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరోసారి అందరికీ thanks చెప్తున్నాను.
okay, వెళ్తున్న ఇవాళ సిటిఎస్ డిపార్ట్మెంట్ అయితే ఇవాళ కొత్త పుంతలు తొక్కి కొత్త రంగులు కొత్త సింగారంతో ఒక దాదాపు 60 మంది నడుచుకుంటా ఇంటికి వెళ్ళినందుకు ముందుగా వాళ్ళందరూ కృతజ్ఞత తెలియజేయాలి. అలానే గోపాలకృష్ణ గోఖలే గారు కూడా ఇవాళ వస్తూ ఉన్నారు, కానీ ఆయన హైదరాబాద్లో ఉండటంతో కుదరలేదు. వచ్చే నెల ఆయన దగ్గరుండి మా అందరం కూడా ట్రీట్ ఇచ్చేసి అందరం కూడా పార్టీ ఇస్తారని కూడా మాట ఇచ్చారు. సో ముందుగా గోపాలకృష్ణ గోఖలే గారు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అలానే గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉండి చాలా పకడ్బందీగా అవసరమైతే డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉండి వీళ్ళకి వైద్యం నేర్పించేసి ఇవాళ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో గుండె ఆపరేషన్ చేయడానికి కోసం మా డాక్టర్స్ టీమ్ని హెల్ప్ చేయమని కూడా ఇవాళ డిఎంఈ గారు కోరటం జరిగింది. మరి అంత అద్భుతం జరిగినందుకు మనందరం కూడా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. సో నేర్చుకునే స్థాయి నుంచి నేర్పే స్థాయికి ఎదిగిన ఈ టీం అందరికీ వాళ్ళని తీర్చిదిద్దిన మన గోపాలకృష్ణ గోఖలే గారికి మరొకసారి ప్రత్యేకముఖంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. చేతులెత్తి దండం పెట్టాల్సిన అవసరం ఉంది. అలానే నర్సింగ్ బృందం అయితే మాత్రం 24 అవర్స్ కంటికి రెప్పలా కాపాడుతూ వాళ్ళని ఇంటికి వెళ్ళటానికి మార్గం సుగమం చేశారు. రాగల రోజుల్లో మరిన్ని గుండె ఆపరేషన్లు చేసి ప్రజల్లోకి ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో చిన్న చిన్న హైడ్రోసీలు, హెర్నియా ఆపరేషన్లు లేకపోతే సిజేరియన్ ఆపరేషన్లే కాదు, గుండె ఆపరేషన్లు కూడా చేసే గుండె కలిగిన టీం ఇక్కడ ఉంది. వాళ్ళకి మనసే కాదు ధైర్యం కూడా ఉంది అన్నది వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. రాగల రోజుల్లో గోపాలకృష్ణ గారి నేతృత్వంలో మరిన్ని ఆపరేషన్లు అవసరమైతే గోపాలకృష్ణ గారి ఏం అయితే మాత్రం ఈ రొటీన్ గుండె ఆపరేషన్ కాదని చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ గారికి, మా నరసింహ గారికి, మా డాక్టర్ గారికి అందరికీ నమస్కారం. నాకు బాగానే జరిగింది ఆపరేషన్, అంతా బాగా చేశారు డాక్టర్ గారు. మరి బయట చేయించుకుంటే దగ్గర దగ్గర 5-6 లక్షలు అవుతాయి అన్నారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫ్రీగా చేస్తారు, ఆరోగ్యశ్రీ కార్డు కింద చేస్తారని చెప్పారు. నాకు శుభ్రంగా బాగానే జరిగింది సార్. పోయిన సంవత్సరం డిసెంబర్ 16వ తారీఖున నాకు స్ట్రోక్ వచ్చింది. జనవరి 31వ తారీఖు నాకు ఆపరేషన్ జరిగింది. 9 రోజుల తర్వాత నన్ను ఇంటికి పంపించారు. బాగా చూసుకున్నారు, బాగా చేశారు. అందరికీ నమస్కారం.
ప్రైవేట్.